అమరావతి కోసం ప్రపంచ బ్యాంకుతో 15,000 కోట్ల రూపాయలు అప్పిప్పిస్తాము అని కేంద్రం పార్లమెంట్లో చెప్పిన దాని ప్రకారం ఆ 15,000 కోట్ల రూపాయలు అతి త్వరలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికైతే మొత్తం ప్రజల నెత్తి మీద అప్పుగా డాలర్ల రూపంలో చేరబోతూ ఉంది, కేవలం అమరావతిలో ఖర్చు పెట్టడం కోసం. ఇది కూడా మొదటి విడతగా అట. తాజాగా ముఖ్యమంత్రి గారు ప్రధాని గారితో జరిపిన సంభాషణలో కూడా, అంటే తన మీటింగ్లో కూడా వీలైనంత త్వరగా ఈ అప్పు ఇప్పించండి, మరికొంత కూడా అప్పులో సహాయం ఏదో ఒకటి చేయండి అని చెప్పి అడిగినట్లుగా ఈవెన్ తెలుగుదేశం పార్టీ పత్రికలు కూడా రిపోర్ట్ చేసుకుంటూ వస్తూ ఉంది. అండ్ అదే సమయంలోనే ప్రపంచ బ్యాంకు కూడా ఈ అమరావతి పేరు మీద అప్పు ఇవ్వడం కోసం, అంటే మొత్తం మీద ఇక్కడ అప్పు ఇవ్వడం కోసం వాళ్ళు కూడా బాగా ఉత్సాహాన్ని చూపుతూ ఉన్నారు. ప్రపంచ బ్యాంక్ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు ఏడీబీతో కలిసి మొదటి విడత ఈ 15,000 కోట్ల రూపాయలు ఏమో ఇవ్వబోతున్నారు. మొన్నటికి మొన్న ప్రపంచ బ్యాంక్ గురించి నలుగురు ప్రతినిధులు వచ్చారు, ముఖ్యమంత్రి గారిని కలిశారు. అంటే ఈ నెల 19 నుంచి 27వ తేదీ మధ్యలో ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు ఈ ప్రతినిధులు, ఇది ఒక చాలా పెద్ద బృందం వచ్చి దాదాపు 10 రోజుల పాటు, దాదాపు కొంచెం అటు ఇటు 10 రోజుల పాటు విస్తృతంగా అమరావతి ప్రాంతంలో పర్యటించబోతున్నారు. ఏం నగరాలు, నవనగరాలు, జడ్జి బిల్డింగులు, అవి ఇవి ఏమేం కడుతున్నారు, ఎంత ఖర్చు పెడుతున్నారు విస్తృతంగా వాళ్ళు పరిశీలించి అంచనా వేయబోతూ ఉన్నారట. వీలైనంత త్వరగా ఈ అప్పు ఇవ్వడానికి వాళ్ళు కూడా సంసిద్ధంగానే ఉన్నారట. యాక్చువల్గా బాగానే ఇంట్రెస్ట్గానే ఉన్నారు. మరి 2019కి ముందే 3,500 కోట్ల రూపాయలు మొదటి విడతగా అమరావతి పేరు మీద ప్రపంచ బ్యాంకు నుంచి అప్పు తీసుకునే మొత్తం కార్యాచరణ అంతా రెడీ అయిపోయింది. బట్ అప్పుడు గవర్నమెంట్ మారడం, జగన్మోహన్ రెడ్డి గారు మాకు అప్పు వద్దు అని చెప్పి చెప్పారు కేంద్రానికి. ఏదైనా ప్రపంచ బ్యాంక్ నుంచి రావాలి అంటే కేంద్రం ద్వారానే రావాలి, మాకు అప్పు వద్దు అని చెప్పారు. అది ఆగిపోయింది. సో ఇంతకు ముందే సుమారుగా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నారు కాబట్టి 19 కంటే ముందే దాన్ని ఇప్పుడు కాసింత రెన్యువల్ చేసుకొని 15,000 కోట్ల రూపాయలు ఇచ్చి ఇంకా చాలా ఇవ్వడానికి అయితే ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఇవ్వడానికి కూడా రెడీగానే ఉన్నారట. ఇవ్వండి, ఏముంది, రాష్ట్ర ప్రజలంతా నెత్తిన అప్పు పెట్టండి, వాళ్ళకు ఒక పావలా ప్రయోజనం లేదు, మొత్తం అంత అమరావతిలో పెట్టండి. మరి ఎవరు ఏమంటారు, ఎవరి ఈ వెంచర్ ద్వారా ఎవరి భూములు, ఎవరికి రేట్లు, ఎవరు ఆర్థికంగా బలవంతులు అవుతారు? వాళ్ళు ఆర్థికంగా బలవంతులై మీ దగ్గర కొంటారంటలేండి స్థలాలు, అప్పుడు మీ రేట్లు పెరుగుతాయంట. సో పెట్టుకొని ఉండండి గడ్డం కింద చేయి పెట్టుకొని.
సరే ఏముంది లేండి, ఎవరో నాలాంటి వాళ్ళు ఒకరిద్దరు కొందరు వ్యతిరేకించేంత మాత్రం అయ్యేదేముంది, కానీ బట్ మనకంటూ ఒక అభిప్రాయం ఉంటుంది కదా. సో ఈ అమరావతి అనే కాన్సెప్ట్కే నాకు నచ్చదు ఫస్ట్ నుంచి కూడా. అనే ఆ కాన్సెప్టే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అన్ని దశాబ్దాలు కలిసి ఉన్న హైదరాబాద్ విషయంలో ఏం జరిగింది? ఇప్పుడు మళ్ళీ జరగదని ఏంటి గ్యారంటీ? ఎందుకు ఎక్కడో దగ్గర ఉన్న నగరాల్లోనే ఎడ దగ్గర దగ్గర 4 ప్రభుత్వ భవనాలు అవసరమైనవి కట్టేసి నెక్స్ట్ మిగతా దగ్గర డెవలప్మెంట్. ఇప్పుడు ఇన్ని వేల కోట్ల అప్పు ఆ అడవి క్లీన్ చేయడానికి, నదుల్లో బిల్డింగ్లు కట్టడానికి ఎందుకండి ఇంత వినియోగించడం? ఈ వేల కోట్లు ఇంకా రాష్ట్రంలో ఇంక వేరే వాటి కోసం ఖర్చు పెట్టచ్చు కదా, ప్రజలందరికీ మేలు జరుగుతుంది కదా. గుంటూరునే చేయ రాజధాని ఎవరొద్దంటున్నారు? అది గుంటూరుకు ఆనుకొని ఎక్కడ దగ్గర అవసరమైన ప్రభుత్వ భవనాలు కట్టు, లేకుంటే అమరావతిలోనే కట్టు. మిగతా ఇంకా మొత్తం నవనగరాలంట, ఇంకొకటంట, ఇంకా భూమి సేకరిస్తారంట, ఏదో చేసుకొని అండి ఎవరికి వచ్చిన వాళ్ళు.